మన భారతదేశంలో ప్రధానంగా రెండు వాదాలు ఎప్పుడూ కూడా ఘర్షణకు లోనవుతూ ఉంటాయి. ఒకటి ఆస్తికవాదం, రెండు నాస్తికవాదం. ఇంకా మూడో కేటగిరీ ఆఫ్ the people కూడా ఉన్నారు. మేము మానవవాదులు, మానవతావాదులు అని అంటారు. సరే, ఈ వాదాలన్నీ ఏ రకంగా ఉన్నా ఆస్తికవాదులు అంటే ఏంటి అని అంటే దేవుని యొక్క అస్తిత్వాన్ని నమ్మేవాళ్ళు, దేవుని యొక్క ఉనికిని నమ్మేవాళ్ళు, దేవుడు ఉన్నాడని చెప్పేసి భావించి మత విశ్వాసాలని పాటించేవాళ్ళు, ఆచరించేవాళ్ళు అనమాట. నాస్తికవాదులు అంటే భగవంతుడు అనేవాడు లేడు, సృష్టికర్త అనేవాడు ఎవరూ లేరు, ఈ ప్రపంచం మొత్తం కూడా సైన్స్ ప్రకారం అది బిగ్ బ్యాంగ్ థియరీ అనేది ఉంది కదా, సో ఆ థియరీ ప్రకారం ఎలా ఏర్పడింది అనే దానికి ఒక హేతువాదులు, హేతుబద్ధత అనేది ఉండాలి, ప్రతిదానికి ఒక కారణం ఉండాలని చెప్పేశానని. అంతే తప్ప మన కంటికి కనిపించిన దేవుడు ఉన్నాడని చెప్పి నమ్మటం మూర్ఖత్వం, దేవుడు అనేవాడు లేడు అని చెప్పి నమ్మేవాళ్ళు నాస్తికులు. అది నాస్తికవాదం. ఇక మానవతావాదులు అంటారా, భగవంతుడు ఉన్నాడు లేడు ఇవన్నీ మాకు అనవసరమైన విషయాలు. మనిషి అయితే మాత్రం ఉన్నాడు కదా ఈ భూమి మీద, మనం అందరం మనుషులమే. నాస్తికవాదం అన్నా కానీ ఆస్తికవాదం అన్నా, నాస్తికవాదులు ఆస్తికవాదులు ఎవరైనా కూడా చివరికి వాళ్ళు మనుషులే. కాబట్టి మనుషులు అనేవాళ్ళు ఉన్నారు, మానవుడు అనేవాడు మాత్రం ఫ్యాక్ట్, అందరూ ఒప్పుకోవాల్సిందే. సో ఈ మనిషి ఎలా బ్రతకాలి, ఒక సాటి మనిషికి ఏం చేయాలి అనేది మానవవాదం అనమాట. ఇది మానవతావాద సిద్ధాంతం. సరే, ఇప్పుడు భగవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడా లేదనేది కాసేపు పక్కన పెడితే దాంట్లో ఉండే పాజిటివ్స్ ఏంటి అని అంటే, ఒక వ్యక్తి ఒక పని చేసేటప్పుడు, అంటే సాధారణంగా స్కూల్లోనే తీసుకుందాం, టీచర్ అనేవాళ్ళు క్లాస్లో ఉన్నప్పుడు పిల్లల బిహేవియర్కి, టీచర్ క్లాస్లోంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు పిల్లల బిహేవియర్కి తేడా ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే టీచర్ ఉన్నారనే భయం, లేదంటే మా టీచర్ ఏమన్నా చేస్తారేమోనని చెప్పేసానని ఒక భావన, లేదంటే అయ్యో నేనేమన్నా తప్పు చేస్తే మా టీచర్ నా గురించి బ్యాడ్గా అనుకుంటారేమో, తప్పుగా అర్థం చేసుకుంటారేమో, అలా అనుకోకూడదు, మా టీచర్ అంటే నాకు అభిమానం, ఆ అభిమాన టీచర్ ముందు నేను నా క్యారెక్టర్ని పాడు చేసుకుని ఆవిడ ముందు నేను తలదించుకునే పరిస్థితి రాకూడదు అని ఆవిడ పట్ల విపరీతమైనటువంటి అభిమానం కానీ భక్తి కానీ కూడా ఉండొచ్చు అనమాట. అలాగే భగవంతుడు అనేవాడు ఉన్నాడు, ఓకే, మనం ఈ పని చేసినప్పుడు ఓకే కొన్ని రాంగ్ మిస్టేక్స్ కొన్ని చేసాం, కొన్ని నాన్ సెన్స్ పనులు మనం చేసాం, ఎవడో చూడట్లేదు మనం ఏదో చేసామని చెప్పేసి మనకు ఒక ఫీలింగ్ ఉండొచ్చు. కానీ ఎవరో చూడకపోయినా కానీ భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, నిన్ను చూస్తాడు, నువ్వు చీకట్లో చేసిన తప్పుడు పనులు కూడా వాడికి తెలిసిపోతాయి అని చెప్పేసానని ఆస్తికవాదులు చెప్తూ ఉంటారు. దీంట్లో వాస్తవికత ఎంత ఉందనేది మీ విచక్షణకు వదిలేస్తున్నాను. కానీ నేను ఒకవేళ ఈ తప్పు చేస్తే నిజంగా దేవుడు ఉన్నాడేమో, ఉన్నాడా, ఉన్నాడు, నన్ను చూసేస్తాడంటే నేను ఏ మిస్టేక్ చేసినా ఎవరికీ నా ఫ్రెండ్స్కి తెలియపోవచ్చు, మా పేరెంట్స్కి తెలియకపోవచ్చు, నా కొలీగ్స్కి తెలియకపోవచ్చు, కానీ దేవుడికి మాత్రం తెలిసిపోద్ది అని చెప్పి కొంతమంది భయం చేత, అందుకే అంటారు భగవంతుడు అంటే భయం భక్తి ఉండాలని చెప్పి. సో ఇదే భయభక్తులు అనేది తల్లిదండ్రులు అంటే ఉండాలి, పెద్దవాళ్ళంటే ఉండాలి. కానీ ప్రజెంట్ చెప్పాలంటే ఈ జనరేషన్కి ఎవరంటే కూడా భయం లేదు. ఎవడైతే నాకేంటి అంటున్నారు, don't care అంటున్నారు. సినిమాల ప్రభావమో మరేదో మరేదో తెలియదు, కానీ మనుషులందరూ కూడా చాలా రకాలుగా టూ వరస్ట్గా తయారైపోతున్నారు జనరేషన్. తెలివితేటలు పెరిగే కొద్దీ మనిషి యొక్క ఇంగితం అనేది పాతాళానికి దిగజారిపోతుంది. ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతుంది, నాలెడ్జ్ పెరుగుతుంది, అప్డేటెడ్ వర్షన్లు అయిపోతున్నాయి మన బ్రెయిన్స్ అన్నీ కూడా. అయినా కానీ ఈ అప్డేటెడ్ వర్షన్లు అయినటువంటి మన బ్రెయిన్స్, మన ఆలోచన విధానాలు ఎలా మారిపోతున్నాయి అంటే ఒక మూర్ఖత్వానికి, మూఢత్వానికి దారి తీసేస్తున్నాయి. ఏంటి తల్లిదండ్రులు చెప్పినా కానీ ఏంటంటే ఎందుకనాలి విన్నాం, పెద్దోళ్ళు చెప్తే అసలు అది ససేమేరా. ఓకే, ఎవడన్నా స్నేహితుడు అని చెప్పాడు అనుకో, బండబూతులు తిట్టే నువ్వెవడరా నాకు చెప్పడానికి అని చెప్పేసాను. సో మనం ఈ రోజుల్లో సలహాలు చెప్తుంటే ఈనే పరిస్థితి ఎవరికీ లేదనమాట. వేరే పేరెంట్స్ చూస్తే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారంటే స్కూల్లో పిల్లోడిని ఒక మాట ఏదన్నా అని అరే వీడు తప్పు చేశాడని చెప్పి దండిస్తే, ఏంటండి మా వాడి మీద మీరు చేయడానికి మీకేం అథారిటీ ఉంది, తప్పు చేస్తే చెప్పండి, అంతేగాని కొడతారా? నువ్వు కొట్టవు, నువ్వు మందలించవు, నువ్వు మార్చుకోలేవు. ఒకవేళ టీచర్ కరెక్ట్ చేయాలని చెప్పేసి అని చూస్తే అలా చెప్పేసి నేను విపరీతంగా వాతలు తేలిపోయేలాగా చర్మం ఊడిపోయేలా బాధేసేయమని చెప్పి చెప్పట్లేదు, కానీ కొంచెం క్రమశిక్షణ కోసం దండన అనేది ఉండటం ఒక ఎంత మంచిదే అనమాట. కానీ అది పరిమితులకు లోబడి ఉండాలనేది నా అభిప్రాయం. అయితే మా వాడిని కొట్టడానికి మీరెవరండి అని ఇప్పుడు జనరేషన్ అంటున్నారు. పాతకాలం రోజుల్లో స్కూల్లో ఏదైనా తప్పు చేస్తే అమ్మ టీచర్ నన్ను ఎలా అన్నారు అలా అన్నారని చెప్పి చెప్తే స్కూల్కి వచ్చి మాస్టరు లేదంటే టీచర్ గారు మా వాడు మిస్టేక్ చేస్తే ఇంకోసారి ఇంకేమైనా ఇలా తప్పు చేస్తే చర్మం ఒలిచేసేయండి అంతే, నేను అసలు ఎందుకని కూడా అడగను అని చెప్పేసి అప్ప చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అప్పుడు అనిపించేది అమ్మో ఏదన్నా ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం మా టీచర్ కొట్టినా లేకపోతే తప్పు చేసామని చెప్పి మందలించినా దండించినా ఇంటికి వెళ్ళి కంప్లైంట్ చెప్పేవాళ్ళం కాదు. ఎందుకు? మా ఫాదరే వచ్చి ఇంకా నాలుగు ఎక్కువ పీకి వెళ్ళిపోతారు టీచర్తో పాటు, క్లాస్లో పిల్లలందరి ముందు అక్కడే కొట్టేస్తారనమాట, ఎరా ఇలా ఎందుకు చేసామని చెప్పి. పేరెంటింగ్ అనేది అప్పుడు అలా ఉండేది, కానీ ఇప్పుడు అలా కాదుగా. మా వాడిని కొట్టడానికి మీరెవరండి అంటే ఇంకా సార్ ఇక దానికి సెకండ్ థాటే లేదనమాట. కాబట్టి ఏంటంటే జనరేషన్ అనేది మారిపోతూ ఉందన్నమాట. సో భగవంతుడు ఉన్నాడు లేడు, మనుషుడు ఉన్నాడు లేడు, మానవత్వం ఉంది లేదు, తల్లిదండ్రులు ఉన్నారంటే ఉన్నారు, లేరంటే లేరు. ఇలా రకరకాలుగా మనుషులు ఏమైపోయారంటే వాడికి ఏం తోస్తే అది ఆలోచిస్తున్నాడు, ఏమనిపిస్తే అది చేస్తున్నాడు.
ఖచ్చితంగా ఒకసారి ఈ జనరేషన్ వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేసుకోవాలి. మీకు ఏమనిపిస్తే అది చేయటం కరెక్టే, కానీ ఈ సొసైటీలో ఉంటున్నప్పుడు మనకి ఉండేటటువంటి భారతదేశంలో ఎస్పెషల్గా చెప్తున్నాను, ఒక కుటుంబ వ్యవస్థ అనేది ఉంది కదా, అది చిన్న భిన్నం అయిపోతుంది. నేను ఎందుకు చెప్పాలి, నా డబ్బులు నేను సంపాదించుకున్నా, నా రూపాయి నాకు వస్తున్నప్పుడు నీకెందుకు, నీ యజమాయిషీలో నేను ఎందుకు బ్రతకాలి అని తల్లిదండ్రులను ప్రశ్నించేంత పెద్దవాళ్ళు ఎప్పటికీ మీరు కాలేరు. గుర్తుపెట్టుకోండి, మీరు కూడా రేపటి రోజున తల్లిదండ్రులు అవుతారు. అప్పుడు మీ పిల్లలు కూడా ఇలా చేస్తే మీకు ఎలా ఉంటుంది? అది గుర్తుపెట్టుకొని మీ గురువులు చెప్పినట్లు మీ తల్లిదండ్రులు చెప్పినట్లు వినండి. ఇంతకుముందు ఆస్తికవాదం, నాస్తికవాదం, మానవవాదం అని చెప్పి చెప్పాను కదా. ఇవి ఎందుకు చెప్పానంటే, ఒక తప్పు చేయాలంటే ఎవరన్నా చూస్తారని చెప్పేసానని ఎవరన్నా భయపడతారు. తప్పు చేసినందుకు ఎవడు కూడా గిల్టీగా ఫీల్ అవ్వడండి. దేనికి గిల్టీగా ఫీల్ అవుతారంటే, నేను చేసిన తప్పు నలుగురికి తెలిసిపోతుందేమో, ఎవడన్నా చూశాడేమో అనే బాధ తప్ప తప్పు చేసినందుకు ఎవరో బాధపడరు, భయపడరు. ఒకడు స్మోక్ చేస్తాడు, వయసులో ఉన్న కుర్రోడు, లేదా డ్రింక్ చేస్తాడు, అది తప్పని అనుకోడు, ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేశానని అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే అది మూడో కంటికి తెలిసిందో, లేదా ఇంట్లో పేరెంట్స్కి తెలిసిపోతుందనో, లేదు అని అంటే కనుక ఎవరన్నా చూడకూడని వాళ్ళు చూసేశారేమో అని అనిపించినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలిసి, అయ్యో ఇలా తెలిసిపోయింది ఇప్పుడు ఎలాగా, నన్ను ఇలా బ్యాడ్ బాయ్ అని అనుకుంటారు కదా అని చెప్పేసానని ఒక రకమైన ఫీలింగ్ పెట్టేసుకుంటారనమాట. కాబట్టి తప్పు చేయడానికి ఇక్కడ ఎవరో భయపడట్లా, తప్పు నలుగురికి ఎక్కడ తెలిసిపోతుందో అని చెప్పి భయపడుతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మరి ఎవరో చూడట్లేదంటే పేరెంట్స్ అన్ని చోట్ల ఉండరు, అంతే కదా. ఫ్రెండ్స్ అన్ని చోట్ల ఉండరు, సిబ్లింగ్స్ అన్ని చోట్ల ఉండరు. మరి ఇలాంటి కండిషన్లో నీకు అన్ని చోట్ల ఉండేటటువంటి ఒక పర్సన్ ఉండాలి కదా. అన్ని చోట్ల ఎవరుంటారు? ఇందు గలడు అందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు కలడు. దేవుడు అనేవాడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. నువ్వేం చేసినా ఆయనకి తెలిసిపోద్దేనంటే, ఇప్పుడు సీసీ కెమెరా ఉన్నప్పుడు తప్పు చేయడానికి ఎవడన్నా భయపడతాడు. అలాగే God is like a C C camera అనమాట. నువ్వు నమ్ము నమ్మకపో, బట్ ఏంటనంటే ఒక ఫియర్ ఫ్యాక్టర్ అనేది ఉండటం వల్ల మనిషి ఖచ్చితంగా కరెక్ట్ అవుతాడు, డౌట్ లేదు. ఇంట్లో పిల్లలు తండ్రి ఉన్నాడంటే ఒకలా ఉంటాడు, తండ్రి లేడు అంటే ఇంకోలా ఉంటారు. ఎందుకని? తండ్రి అంటే ఎంతో కొంత భయమో భక్తో ఉంది కాబట్టి. అదే లేదనుకో ఇంట్లో అమ్మని ఆడిచ్చారు, ఖచ్చితంగా డౌటే లేదు. అందుకే మీ నాన్న వచ్చిందని చెప్తాను ఈ పని అని చెప్పి అమ్మ ఒక కంప్లైంట్ బాక్స్ ఫైల్ చేసుకుని నాన్న రాగానే మొత్తం అన్నీ కూడా పోసుకొచ్చినట్టు చెప్పి నాలుగు దెబ్బలు తన్నిస్తారనమాట ఇంట్లో. ఎందుకని? తండ్రి అంటే భయం కాబట్టి. మీ నాన్నకు చెప్తాను కానీ పిల్లలు సెటరైట్ అయిపోతారు. సో ఈ సొసైటీ సెటరైట్ అవ్వాలంటే అలాంటి నాన్న ఎవరుండాలి? దేవుడు ఉండాలని చెప్పేశారని ఉంటే బాగుంటుందని చెప్పి నా ఒపీనియను. ఉన్నారు లేరు అని చెప్పి నేను చెప్పను, కానీ ఎవరికి వాళ్ళకి స్వీయ అభిప్రాయాలు ఉన్నాయి. కానీ నేను అనేది ఏంటంటే నమ్మేవాళ్ళు నమ్మండి, నమ్మనోళ్ళు నమ్మొద్దు. బట్ ఏంటంటే మీరు కొంచెం కరెక్ట్గా ఉండాలి, వంకరగా ఉండకూడదంటే ఉన్నాడు అనుకుంటే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.